18వ అధ్యాయం మనం చూస్తే 35వ వచనం, మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. ఈ భాగంలో మనం 21 నుంచి 35 వచనాల భాగాల్లో క్షమాపణ యొక్క ప్రాముఖ్యతను మనం అక్కడ చూడొచ్చు. మన జీవితంలో ఇతరులను మనం, దేవుడు మనల్ని అక్కడ 33వ వచనం చూస్తే, దేవుడు నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోడు దాసుని కరుణింపవలసి ఉండెను కదా. ఈరోజు మనం మెమరీ వర్స్లో కూడా అదే మనం చూసాం. మనం ఇతరుల ఎడల దయ చూపిస్తే దేవుడు కూడా మన ఎడల దయ చూపిస్తాడు. అది ఇతరులు ఎవరైనా కావచ్చు, మన ఇంట్లో ఉన్న స్త్రీ కావచ్చు, మన బిడ్డలు కావచ్చు, మన తోడి దాసులు కావచ్చు, ఆఫీస్లో సో రోజు తారసపడే వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మన జీవితంలో కనికరాన్ని దేవుడు మనల్ని ఏ రీతిగా అయితే మనతో వ్యవహరించాడో, ట్రీట్ చేశాడో, ఇతరులతో కూడా మనం అదే రీతిగా మనం కానీ వ్యవహరించగలిగినట్లయితే అక్కడ అది రూల్ అన్నట్లుగా 33వ వచనం, నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవు నీ తోడిదాసుని కరుణింపవలసి ఉండెను అని అక్కడ రాయబడినట్లుగా మనం చూడొచ్చు. సో కాబట్టి క్షమాపణ అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం క్రైస్తవ జీవితంలో. దేవుడు మనల్ని ఏ రీతిగా అయితే అంగీకరించాడో, దేవుడు మనల్ని ఏ రీతిగా అయితే క్షమించాడో, ఇతరుల ఎడల కూడా మనము అదే రీతిగా వ్యవహరించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకనే మనము మత్తయి సువార్త 7వ అధ్యాయంలో చూస్తే, 7వ అధ్యాయంలో దీన్ని సాధారణంగా చాలామంది గోల్డెన్ రూల్ అంటారు. ఏంటంటే 12వ వచనం, కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరు వారికి చేయుడు. సో మనుషులందరూ నా ఎడల కనికరం చూపించాలని నేను కోరుకుంటాను వ్యక్తిగతంగా. మనం కూడా ఏం చేయాలి? కనికరాన్ని చూపించాలి. సో ఈ తోడి దాసుడు, ఏ వ్యక్తి అయితే క్షమాపణ పొందుకున్నాడో ఆ దాసుడు మరొక దాసుని ఇలా చూపించిన విషయం అదే, కనికరాన్ని చూపించాల. సో మన జీవితంలో కూడా ఆ కఠినత్వాన్ని మనం కానీ ఇతరుల ఎడల కానీ మనం కానీ ప్రదర్శించినట్లయితే దేవుడు కూడా అదే కఠినత్వాన్ని ఆ రాజు కూడా ఆ తోడి దాసుని ఎడల అదే ఆ దాసుని ఎడల అదే కఠినత్వాన్ని ప్రదర్శించినట్లుగా మనం చూడొచ్చు. The most dangerous thing ఏంటంటే ఈ లేఖన భాగంలో చాలా అపాయకరమైనటువంటి విషయం ఏంటంటే, రాజు ఏ వ్యక్తినైతే క్షమించాడో ఆ కథ యొక్క చివరి భాగం వచ్చేలకే ఆ వ్యక్తి యొక్క క్షమాపణ మరలా ఆయన వెనక్కి తీసుకున్నట్లుగా మనం చూడగలం.
సో మన జీవితంలో మనకు తారసపడే వ్యక్తి ఎవరైనా కావచ్చు, మన ఇంట్లో ఉన్నటువంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన తోటి సంఘ సభ్యులు కావచ్చు, లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి అత్త కావచ్చు, మామ కావచ్చు, లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా కావచ్చు, లేకపోతే మన ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు. సో వారి ఎడల గారు మనం కానీ కనికరాన్ని చూపించకపోతే, ఏ కనికరాన్ని అయితే దేవుడు మనకు చూపించి మన పాపాలను క్షమించాడో ఆ క్షమాపణను ఆయన ఏం చేస్తాడంట, రిటర్న్ తీసుకుంటాడు. సో అదే మనం అక్కడ మనం చూడొచ్చు 34వ వచనం. అందుచేత వాని యజమానుడు కోపపడి, ఎవరు యజమానుడు? రాజు. 24వ వచనంలో ఆ రాజు కోపపడి ఏం చేశాడు? నెంబర్ 1 కోపపడ్డాడు. నెంబర్ 2 తనకు అచ్చినదంతయు చెల్లించు వరకు, అంటే ఏ అప్పునైతే ఆ రాజు క్షమించాడో మరలా అప్పునంతటినీ మళ్ళా రీపే చేయమంటున్నాడు, రిటర్న్ చేయమంటున్నాడు, నాకు ఇవ్వమని అంటున్నాడు. అంత మాత్రమే. నెంబర్ 3 బాధపరచువానికి వారిని అప్పగించినట్లుగా మనం చూడొచ్చు. సో ఇతరులు దేవుడు మన ఎడల ఎలా వ్యవహరించాడో, ఎలా కరుణించాడో ఆ రీతిగా ఇతరుల ఎడల మనం కానీ కరుణించకపోతే, కనికరాన్ని చూపించకపోతే, క్షమించకపోతే, నెంబర్ 1 దేవుడు మన మీద కోప్పడతాడు. He is angry on us. Number 2, ఏ క్షమాపణ అయితే దేవుడు మనకిచ్చాడో ఆ క్షమాపణను ఆయన వెనక్కి తీసుకుంటాడు. నెంబర్ 3, దేవుడు మనల్ని బాధపరచువానికి, మనందరూ తెలుసు మనల్ని ఎవరు బాధపరుస్తారు. దేవుడు మనల్ని బాధపరచుడు ఎప్పటికీ. ఎవరు బాధపరుస్తారు? అపవాది బాధపరుస్తాడు. సో అది ఏ రీతికైనా కావచ్చు, ఒక సిక్నెస్ ద్వారా కావచ్చు, లేకపోతే ఒక అనారోగ్యం ద్వారా కావచ్చు, అది ఏ రీతికైనా కావచ్చు. సో అంత ప్రేమ కలిగిన దేవుడు మనల్ని బాధపరచువానికి అప్పగించుటకు కూడా, అలా అలౌ చేయుటకు కూడా, పర్మిట్ చేయుటకు కూడా ఆయన ఇష్టపడుతున్నాడు. సో రూల్ ఏంటంటే దేవుడు మనల్ని కరుణించిన ప్రకారం ఇతరులకు కూడా మనం కరుణించాలి. అందుకని జాక్ గారు ఏమంటాడంటే, ఈ సంవత్సరం ఆయన న్యూ ఇయర్ మెసేజ్ చెప్పేటప్పుడు the motto of this year అని చెప్తూ ఆయన ఏమంటాడంటే, సో దేవుడు మనల్ని కరుణించిన ప్రకారం, జాలి చూపించిన ప్రకారం ఇతరుల ఎడల కూడా మనం జాలి చూపిద్దాం. మన భార్య ఎడల, మన భర్త ఎడల, మన కుటుంబ సభ్యుల ఎడల, ఇతరుల అందరి ఎడల ఈ సంవత్సరం మనం జాలి చూపిద్దాం అని అన్నాడు. సో మనం కూడా అనుదినం ఇతరుల ఎడల జాలి చూపించేవారుగా, కనికరం చూపించేవారుగా మనం ఉండినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.